అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. తెలుగు రాష్ట్రాల్లో ఊపేస్తున్న ఒక డిజిటల్ కథా చిత్రం ఏంటంటే గౌతమి చౌదరి, ఇటుపక్క ధర్మ మహేష్. సో ఇప్పుడు గౌతమి చౌదరి చెప్పేది ఏంటి? నన్ను నా భర్తని ఇద్దరిని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, లేదు నా దగ్గర ఉన్న పిల్లాడికి తండ్రి యొక్క ప్రేమ ఆ భుజాల మీద ఎక్కించుకుని తిరగటం అవన్నీ వద్దా అంటూ ఆవిడ మాట్లాడుతున్న పరిస్థితి. ఇటుపక్క ధర్మ చెప్తుంది ఏంటంటే, లేదు ఆవిడ పెద్ద తిరుగుబోతు, అందుకనే నేను చెప్పి వారించే ప్రయత్నం చేశా, క్లబ్బుల్లో పబ్బుల్లో తిరుగుతుంది. సో ఆయన కొన్ని ఆడియోస్ రిలీజ్ చేస్తున్నారు, ఇటుపక్క గౌతమి చౌదరి కొన్ని ఆడియోస్ రిలీజ్ చేశారు. మళ్ళీ సీన్ కట్ చేస్తే ధర్మ వాళ్ళ తండ్రి కూడా సీన్లోకి వచ్చాడు. ఆయన కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఆయన పర్టికులర్గా చెప్పేది ఏంటంటే, మా కోడలు అంత కరెక్ట్ కాదు, సో నేను కొన్ని మాట్లాడిన ఆడియో రికార్డ్స్ నావే, బట్ నేను మా కొడుకు గురించే ఎండ్ ఆఫ్ the day ఆలోచిస్తా, ఆవిడ ఎటుపోయినా నాకు సంబంధం లేదు అని ఆయన చాలా ఘంటాపదంగా మాట్లాడుతున్న పరిస్థితి. అసలు ధర్మకి గౌతమికి ఎక్కడ క్లాష్ అయింది? ఎందుకంటే వీళ్ళు టూ థౌజండ్ థర్టీన్ నుంచి వీళ్ళు లవ్లో ఉన్నారు. టూ థౌజండ్ థర్టీన్ నుంచి వీళ్ళు లవ్లో ఉన్నారు. వీళ్ళకి ఇక్కడ ఎక్కడ క్లాషెస్ అయ్యాయి? పెళ్ళయింది తర్వాత ఆవిడ ఒక ఒక ఇండిపెండెంట్ ఉమెన్. గౌతమి చౌదరి గురించి మాట్లాడుకుందాం మనం ఫస్ట్ థింగ్. సో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా జస్ట్ గౌతమి గురించి చెప్తాను ఫస్ట్ స్టార్టింగ్. సో గౌతమి చౌదరి విషయానికి వస్తే ఈవిడ ఒక కంప్లీట్గా ఒక ఇండిపెండెంట్ ఉమెన్, ఎవరి మీద ఆధారపడే వ్యక్తి అసలు కాదు. సో ఈ అమ్మాయి విషయంలో వీళ్ళు తని పని కట్టుకొని ధర్మ కావచ్చు, వాళ్ళ డాడీ కావచ్చు, వాళ్ళ మమ్మీ కావచ్చు, ధర్మ వాళ్ళ మమ్మీ కావచ్చు, అండ్ వాళ్ళ అక్క కావచ్చు. సో పని కట్టుకొని గౌతమి చౌదరి మీద మొదటి నుంచి కూడా టార్గెటే. అంటే ఇప్పుడు ఇష్టం ఉంటే ఒక మాట అన్నా కానీ పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకటి అంటారు కదా, don't hurt the people that you don't love. అంటే నీకు ఇష్టం లేనప్పుడు నువ్వు చిన్న మాట అన్నా సరే చాలా నీకు వియర్డ్గా అనిపిస్తుంది. అదే ఒకవేళ నీకు నిజంగా ప్రేమతో అనే మాట మళ్ళీ అంత పెద్దగా బాధించదు, మన కోసమే అన్నారులే అని అని అనిపించి ఆడపిల్ల అక్కడ కాంప్రమైజ్ అయిపోద్ది. భర్త ఇష్టం ఉండి కొన్ని కొన్నిసార్లు కోపంగా మాట్లాడినా చాలా విషయం తీసుకుంటారు ఆడవాళ్ళు, అంత గమ్మును బయటపడలేరు వాళ్ళు. సరే భరించింది, సహించింది, ఎంతో ఓర్పుతో నిలబడింది, అంతా బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే పెళ్లి తర్వాత అసలు అంటే వీళ్ళ లవ్ టూ థౌజండ్ థర్టీన్లో స్టార్ట్ అని చెప్పాను కదా. సో ఈ అమ్మాయి గౌతమి వాళ్ళ బ్రదర్ చనిపోయాడు బేసిక్గా. ఆ టైంలో కొంచెం ఈ అమ్మాయి డిప్రెషన్లో ఉంది. ఆ డిప్రెషన్ ఆ డిప్రెషన్ గ్యాప్లో మనోడు ధర్మ కనెక్ట్ అయ్యాడు. సో మాట్లాడుతున్నాడు, బాగానే ఉంది, అసలు నువ్వంటే పిచ్చి, నిన్ను వదిలి ఉండలేదని చెప్పి ప్రతి మగవాడు చెప్పే డైలాగులు కొన్ని కొన్ని ఉంటాయి. సో ఆ డైలాగులకి అమ్మాయి పడిపోయింది, అంతా బాగానే ఉంది. కానీ కట్ చేస్తే పెళ్లి విషయానికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు కొంచెం అటు ఇటు అయ్యారు. వాళ్ళ క్యాస్ట్ గురించి, ఇంకా ఈ అమ్మాయికి ఏ పైసలు ఏమున్నాయి, ఫస్ట్ క్యాస్ట్, రెండు ఈ అమ్మాయి ఫినాన్షియల్ స్టేటస్ మనీ పరంగా, అండ్ ఆ అమ్మాయి బ్యూటీ గురించి. సో ఈ మూడు థింగ్స్లో వీళ్ళు కొంచెం ఎక్స్ట్రీమ్ అయ్యారు. ఎవరు? ధర్మ వాళ్ళ డాడీ, వాళ్ళ మమ్మీ కూడా యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ థింగ్. సో స్టార్టింగ్లో ఏదైతే వీళ్ళ పెళ్లి ప్రపోజలు మరి మాట్లాడదాం, పెద్దలను ఒప్పిద్దాము, మాట్లాడారు, పెద్దలను ఒప్పించుకున్నారు. ఆ క్రమంలో గౌతమి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఘనంగా పెళ్లి చేస్తామని చెప్తే, లేదు మా కొడుకు పెళ్లి మా ఇంట్లోనే జరగాలి ఘనంగా అని చెప్పి ఇప్పుడు ఏదైతే పెయిడ్ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ మాట్లాడుతున్నాడో ధర్మ వాళ్ళ తండ్రి, ఆయన వచ్చి లేదు మా ఇంట్లో చేద్దామని చెప్పి తీసుకెళ్ళి మరి అక్కడ వాళ్ళు పెళ్లి జరిపారు. ఆ పెళ్లి జరిగిన జరిగిన తర్వాత ఇక కాన్సిక్వెన్సెస్ మొత్తం స్టార్ట్ అయిపోయింది. అంటే గౌతమిని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి అనే దానికి ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ స్ట్రాటజీ ఏదైతే ఉందో దాన్ని అంతా అప్లై చేస్తున్నారు, ట్రాక్ ఎక్కిస్తున్నారు అనమాట. సో ఫస్ట్ వీళ్ళు అసలు చౌదరీలు కాదు, గౌతమి చౌదరి ఈ చౌదరి కాదు, వాళ్ళ నాన్న చౌదరి, వాళ్ళ అమ్మ చౌదరి కాదు, వీళ్ళు కులం తక్కువ వాళ్ళు, వీళ్ళకి కామన్ సెన్స్ తెలీదు, వీళ్ళకి డీసెన్సీ తెలీదు. సో వీళ్ళు ఒక డబ్బు లేని వాళ్ళు, జాతి తక్కువ కులం తక్కువ అన్నట్టుగా ఇంకా గౌతమి మీద అబ్యూజ్ చేయడం స్టార్ట్ అయింది. సో కొన్ని భరించింది, కొన్ని ధర్మాకి చెప్పే ప్రయత్నం కూడా చేస్తుంది ఆవిడ గౌతమి చౌదరి. సో ధర్మాకి చెప్పినా సరే వాళ్ళు వాళ్ళ మమ్మీ మమ్మీ డాడీ వాటి వల్ల ధర్మ కూడా వినలేదు. సో కొన్ని కొన్ని గొడవలు అయ్యాయి, ఆవిడ మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ప్యారలల్గా ఈ అమ్మాయికి గౌతమి చౌదరి గిస్మత్ మండి కూడా రన్ చేస్తుంది కదా. సో ఈ అమ్మాయి కాస్త చదువుకుంది, సో అంటే లోకజ్ఞానం తెలుసు, ఎవరితో ఎలా మాట్లాడాలి ఏంటి, ఇండిపెండెంట్గా ఎలా ఉండాలి, ఇండిపెండెంట్ ఉమెన్ ఎలాంటి ధోరణితో ఉండాలి, మన ఫ్యామిలీని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, రేపొద్దున భర్త అనేవాడు వచ్చినా సరే అతని డబ్బులతో మనం సంబంధం లేకుండా మనం కాపురాన్ని ఎలా నిలబెట్టుకోగలగాలి, పిల్లలకి కావాల్సిన నీడ్స్ కావచ్చు, పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళ అవసరాలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి స్కూల్ కనో ఇంకోటి దేనికైనా మెడికల్ ఎమర్జెన్సీకైనా మనం మనం సంపాదించుకోవాలి అనే ఒక భావంతో ఆ అమ్మాయి ఇండిపెండెంట్గా ఉంది. సో గిస్మత్ మండి స్టార్ట్ చేసింది, కొన్ని బ్రాంచెస్ డెవలప్ చేసింది, దాంట్లో కూడా ధర్మ యాడ్ అయ్యాడు, అంతా బాగానే ఉంది, అంతా సవ్యంగా జరిగిపోతుంది. ఫైనల్గా జూబ్లీ హిల్స్లోని గిస్మత్ మండి ఉంది కదా, జూబ్లీ హిల్స్లోని గిస్మత్ మండి మనోడి ధర్మాకి తెలియకుండా అమ్మేశాడు. సో అమ్మేసిన తర్వాత అక్కడ ఇష్యూ స్టార్ట్ అయింది. ఏమని, ఎందుకు తెలియకుండా అమ్మేశావు, దానికి సంబంధించిన డబ్బులు కూడా ధర్మాన్ని తీసుకున్నాడు, ఒక్క రూపాయి కూడా ఆ అమ్మాయికి ఇవ్వలేదు, గౌతమి చౌదరికి ఇవ్వలేదు. దీని ఏం చెప్పింది కదా ఆ అమ్మాయి చెప్తుంది. సో ఆ తర్వాత ఇంకా ఇష్యూ మరింత ఎవాపరేట్ అవుతుంది అనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో నాకు నువ్వు వద్దు, ఆ పిల్ల బాగా పుట్టిన తర్వాత జగద్వష్, ఆ అబ్బాయి పేరు జగద్వష్, బాగా పుట్టా కూడా నీ ఆ అమ్మాయి బాడీ మీద ఒక అన అనరాని మాటలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్న పరిస్థితి. ఆ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. సో ఆ రికార్డింగ్స్ నేను కొన్ని కొన్ని వాటి వల్ల నేను వినిపించలేను. అలాంటి అమ్మాయితో నీకు అవసరమా అంటూ వాళ్ళ డాడీ, ఇప్పుడు ఎవరైతే సోకాళ్ళు మాట్లాడుతున్నాడో ధర్మం వాళ్ళ డాడీ పిచ్చి పిచ్చిగా మాట్లాడిన పరిస్థితి. ఒక అంటే ఒక ఆడపిల్ల తనకి పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరి ప్రేమ ఫలితం పిల్లలు పుడతారు. ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఆడవాళ్ళలో కొన్ని కొన్ని చేంజెస్ వస్తాయి, ఆ టమ్మీ విషయంలో కావచ్చు, బాడీ ఓవరాల్ ఫిజిక్ విషయంలో. సో ఆ అమ్మాయి కొంచెం ఫిగర్ అవుట్ అయింది. ఫిగర్ అవుట్ అయిన మాట వాస్తవం, ఆవిడే చెప్పింది, ఆ అమ్మాయి చెప్పింది. తర్వాత నేను జిమ్కి వెళ్ళి కొంచెం నేను కొంచెం నా బాడీని మంచిగా మార్చుకున్నా అని కూడా ఆ అమ్మాయి చెప్పింది. ఆ టైంలో బాడీ షేమింగ్ చేసేవాళ్ళు ఇంట్లో వాళ్ళు. నిజంగా ఒక పక్క పురుడు పోసుకుని ఆ అమ్మాయి ఉంటే ఆ బాడీ షేప్ మారిపోయింది అని చెప్పి ఇంట్లో అత్త మామలు మాట్లాడుతున్నారంటే ఎవరిది క్యా కులం తక్కువ ఎవరు? ఇప్పుడు కులం తక్కువ అని చెప్పి ధర్మ వాళ్ళ డాడీ జ్యోతిన గౌతమిని అంటున్నాడు కదా, ఇప్పుడు కులం తక్కువ వాళ్ళు ఎవరు అంటే ఒక పురుడు పోసుకున్న ఆవిడ్ని ఎలాంటి మాటలు అనకూడదో, ఒక పక్క ఆవిడ ఆపరేషన్ చేయించుకొని నొప్పులతో బాధపడుతుంటే అలాంటి ఆవిడ్ని షేప్ అవుట్ అయిపోయినావు, నువ్వు కులం తక్కువ దానివి అని మాట్లాడుతుంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు కులం తక్కువ వాళ్ళు? ఏ మరి ధర్మ ఎలా పుట్టాడు? మీరిద్దరు ప్రేమ ఫలితం కదా ధర్మ పుట్టింది. ఆ టైంలో మీ మమ్మీ కూడా అదే పెయిన్ అనుభవించి ఉంటుంది కదా, అలాగే షేప్ అవుట్ అయి ఉంటుంది కదా. మరి ఆవిడ్ని ఆవిడ కూడా అలాగే చేసింది. అందరూ ఆడవాళ్ళకి అది కామన్. సో అలాంటి గౌతమిని మరి పర్టికులర్గా అనేసి షేప్ అవుట్ అని చెప్పి మీరు ఎలా అంటారు? సో ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడా. నాకు మస్తుగా కామెంట్ చేయండి దీని మీద. అండ్ ఏం దాని తర్వాత క్యాస్ట్ గురించి మెయిన్గా తిట్టేవాళ్ళు గౌతమిని. అండ్ తర్వాత మనీ విషయంలో, ఎందుకంటే ఈ అమ్మాయి ఇండిపెండెంట్గా ఉంటుంది, ఆబ్వియస్లీ ఇండిపెండెంట్గా ఉండాలి ప్రతి ఒక్క ఆడపిల్ల. ఇలాంటి విషయాల్లో చాలా విషయాల్లో ఎందుకు ఆడపిల్లకి జాబ్ అవసరం, చదువు అవసరం అంటే ఇలాంటి విషయాలు ఉన్నాయి. రేపొద్దున ఎవడో తలకి మాసినోడు మిమ్మల్ని కట్టుకొని మిమ్మల్ని ఎక్కడో రోడ్డు పక్కన వదిలేస్తే మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఈ ఇండిపెండెన్సీ చాలా అవసరం. సో పర్టికులర్గా ప్రతి ఒక్క ఆడపిల్ల ఎందుకు చదువుకోవాలి అంటే రీజన్ ఇదే. సో లైఫ్ ఎప్పుడు అందరికీ ఒకేలా ఉండదు, ఎలాంటి కాన్సిక్వెన్సెస్, ఎలాంటి రప్చర్లు మన లైఫ్లో వస్తాయి అనేది మనం అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయం. సో పర్టికులర్గా ఆ అమ్మాయి మనీ విషయం కావచ్చు, ఎందుకంటే గిస్మత్ మండి స్టార్ట్ చేసింది, కొన్ని బ్రాంచ్లు డెవలప్ చేసింది, పొద్దున్నే వెళ్ళి మొత్తం చూసుకునేది, అంతా బాగానే ఉండేది. అక్కడ దాని అక్కడ రావాల్సిన స్టాక్ కావచ్చు, బయటికి వెళ్ళే చెఫ్లు కావచ్చు, వాళ్ళందరినీ మానిటర్ చూసుకునేది.
So end of the day counter ఎంత వచ్చిందో చూసుకొని వెళ్ళిపోయేది. మళ్ళీ రేపటికి కావాల్సిన వాటి గురించి మాట్లాడుకొని ఆ ఎవరైతే ఏ బ్రాంచ్లో ఎవరు ఉంటారో వాళ్ళందరితో మాట్లాడుకొని అంతా ఓకే అనుకున్న తర్వాతే ఆవిడ ఇంటికి వెళ్ళిపోయేది. అన్నీ చూసుకొని ఇంకా అంటే ఒక ఒకానొక టైంలో ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నాడో మాట్లాడుతున్నాడో ధర్మ వాళ్ళ తండ్రి గౌతమిని, అదే ధర్మ వాళ్ళ తండ్రి ఇంతకుముందు ఎప్పుడైతే గిస్మత్ మండి నెక్స్ట్ లెవెల్లో రన్ అవుతున్నప్పుడు ఆ ఆయనే చెప్పాడు ఏమని, నీ వల్లే కేవలం మా కోడలు, మా కూతురు లాంటి కోడలు వల్లే ఇవాళ ఈ బిజినెస్లు ఎంత గట్టిగా రన్ అవుతున్నాయని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు మాట మారుస్తాడు ఏమని చెప్పి, లేదు అసలు నాకు వాళ్ళకి సంబంధమే లేదు, నేను ఎలాగైనా మాట్లాడతా, నా నోరిదే అని చెప్పి ఇప్పుడు ఇవాళ టీవీ డిబేట్లు కూర్చొని మాట్లాడుతున్నాడు. నిజంగా కొన్ని కొన్ని టీవీ డిబేట్లో ఆయన మాట్లాడిన మాటలు ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో అసలు ఆ యొక్క పాతదానికి కొద్దానికి కమల్ హాసన్ అని అనిపిస్తుంది నాకైతే. సో ఇంకోటి బ్యూటీ, ఆ అమ్మాయి మొదటి నుంచి ఈ బ్యూటీ విషయం ఏంటో చెప్పనా, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఈ బ్యూటీ విషయం, ఆ అమ్మాయి డీపీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో twenty one two thousand twenty అనుకుంటా, ఈ అమ్మాయి డీపీని గౌతమి చౌదరి డీపీని ధర్మ వాట్సాప్ డీపీ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఆ అమ్మాయి కన్నా అందమైన వాళ్ళు ఎవరు లేరా అని చెప్పి ఈ ఈయన మాట్లాడిన పరిస్థితి. ఏది కూతురు కూతురు అంటాడు, కూతురు లాంటి కోడలు అంటాడు, అలాంటి వాడు అదే అన్న హీరోయిన్ అని చెప్పి కొడుకుతో అంటాడంట. ఈ అమ్మాయి కనపడేలాగా ఎంత సైకోయిజం కనపడుతుందో ఒకసారి అర్థం చేసుకోండి. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఇక్కడ ఎవరు విలను ఎవరు హీరో అనేదానికి ఇక్కడ ఏమీ లేదు. కానీ ఇక్కడ ఒక ఆడపిల్ల గౌతమి చౌదరి అనే ఆవిడ లిటరల్లీ ఇబ్బంది పడుతుంది. మళ్ళీ ఇప్పుడు దీనికి క్యాస్ట్లు ఈక్వేషన్స్ వేసి ఇంకా దాని త్రూగా రాజకీయంగా లాగి ఎలా అయినా సరే ఇబ్బంది పెట్టాలి. సో ఇప్పుడు అండ్ ఇంకోటి ఏంటంటే ధర్మ వాళ్ళ ఫాదర్ ఒక మాట అన్నాడు నిన్న ఈవినింగ్ ఒక ఛానల్ డిబేట్లో, గౌతమి చౌదరి ఎంతకు తెగించిందంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయిన్లో ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నప్పుడు చంపడానికి ప్రయత్నించిందని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితి. అసలు ఆ మాట ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. అసలు అది అంటే ఒక ఒక బేస్లెస్ ఎలిగేషన్ ఎలా చేస్తాడు, ఇంతకి దిగజారుతారా? ఒక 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 ఆడపిల్లని ఆ అమ్మాయిని బ్యాడ్ చేయాలి, లేదంటే ఆ అమ్మాయిని ఇంకా ఫ్యూచర్ లేకుండా చేయాలి, దీన్ని ఇప్పుడు దాకా మనం చాలా ఇబ్బందులు పెట్టాం, ఇకపై ఇబ్బందులు పెట్టాలంటే ఇది కొంచెం పొలిటికల్ టర్న్ తీసుకోవాలి అనే ఒక్క ఒక్క యాంగిల్లో మాత్రమే ఆయన ఇంత కాలకూట విషయం చిమ్ముతున్నాడు. నిజం చెప్తున్నా, ఒక్క నిమిషం ఆలోచించండి. ఆ అమ్మాయి అక్కడ ఇబ్బంది పడ్డమాట వాస్తవం, అవునా? దాంట్లో డౌటే లేదు. భర్త భర్త పరంగా ఇబ్బంది పడింది, అత్త అత్తమామల పరంగా ఇబ్బంది పడింది, ఇటు ఆడబిడ్డ పరంగా ఇబ్బంది పడింది, ఇప్పుడు స్టిల్ ఇబ్బంది పడుతుంది తన భర్త తనకు కావాలని చెప్పి. ఎక్కడ తప్పు ఉందా అమ్మాయిది? ఓకే, రీతు చౌదరి లేకపోతే సంథింగ్ సమ్ what వాళ్ళు అలాంటి వాళ్ళు నీ రూమ్కి వచ్చారు, ఏం జరగలేదని ప్రూవ్ చేయి నువ్వు. నిన్ను ఎవరు అడుగుతున్నారు? నీ నీ భార్య కదా అడిగేది. అక్కడ ఏం జరగలేదన్నప్పుడు నువ్వు ప్రూవ్ చేయాలి. అట్లీస్ట్ తనకి తనని కన్విన్స్ చేసే ప్రయత్నం చెప్పాలి, ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇంటిమేషన్ లేదు, అక్కడ ప్రూవ్ చేసే ఇది లేదు. నీకు ఏ దమ్ము లేకుండా నేను ఇంతమంది తిరుగుతా అంతమంది తిరుగుతా అంటే ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది, ఏ భార్య ఒప్పుకుంటుంది? ఒక్క నిమిషం ఆలోచించండి. ఏ బాయ్ ఫ్రెండ్కి అని చెప్తున్నా, ఇప్పుడు అక్కడ లైవ్లో అడ్డంగా దొరికిపోయావు నువ్వు. అడ్డంగా దొరికిపోయినా ఎలా వారిస్తావు నువ్వు? పర్టికులర్గా లేదు నేను వాళ్ళు మాట్లాడటానికి వచ్చా, నేను ఒక సెలబ్రిటీని, నన్ను కలవడానికి అందరూ వస్తూ ఉంటారు, నేను చాలామందికి ఆఫర్లు ఇస్తున్నా. ఎన్ని రోజులు మోసాలు ఇవన్నీ? గత రెండు వేల పదమూడు నుంచి జరుగుతూనే ఉంది కదా. దాదాపుగా పద్నాలుగేళ్ల జర్నీ, పదిహేనేళ్ళ పద్నా పదహారేళ్ళ పదహారేళ్ల జర్నీ. అప్పటి నుంచి మీ మీకు నువ్వు కథ ఏం చెప్పాలో ఏం చేయాలో అంతా నడిపిస్తూనే ఉన్నావు. కానీ మరి ఇప్పుడు కట్ చేస్తే మీ అమ్మా నాన్నళ్ళు వద్దన్నందుకు ఆ అమ్మాయిని కొట్టి చిత్రహింస చేస్తుంటే నువ్వు ఆ అమ్మాయి కావాలి కావాలి అని చెప్పి నువ్వు అన్నోడివి, ఇప్పుడు ఆ అమ్మాయి కావాలంటే నువ్వెందుకు వెనక్కి వెళ్ళిపోతున్నావు ఇంట్లో వాళ్ళ మాటలు విని? కేవలం వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని అనరాని మాటలన్నా సరే నువ్వు సపోర్ట్ చేయని నువ్వు ధర్మ ధర్మాకే చెప్తున్నా, నువ్వు ఇవాళ మళ్ళీ టీవీ ఛానల్లోకి ఎక్కి నేను కాదు ఆ మాట అంది, మా డాడీకి మధ్య మంచి మంచి సంబంధాలు ఉన్నాయి, మా డాడీ ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడలేదు అని అట్లెట్లా చెప్తావు? అసలు బేస్లెస్ ఎలిగేషన్స్ ఇవన్నీ. గౌతమి చౌదరి కోసం ఒక ఒక నాలాంటి జర్నలిస్ట్ ఒక అతను సపోర్ట్ చేస్తుంటే ఆయన్ని కూడా ఆయనకి గౌతమి చౌదరికి ఉందని ఆపాదిస్తారు మీరు. లేదు ఒకవేళ ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు న్యాయం కావాలని మాట్లాడితే పోలీసులతో మీరు ఆపాదిస్తారు ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి క్యారెక్టర్ని. లేదు లాయర్లతో మాట్లాడింది, లాయర్లను కూడా లైన్లో పెట్టేసింది అంటారు. అంటే అసలు ఇంకా నోటికి ఏది వస్తే ఒక భర్త కోసం భార్య రోడ్డెక్కి నాకు నా భర్త కావాలి అని చెప్పి మాట్లాడుతుంటే, న్యాయ పోరాటం చేస్తుంటే దానికి సంబంధించి మీరు మాట్లాడే మాటలు ఇవా? నెగిటివ్గా కామెంట్లు పెట్టిస్తారా యూట్యూబ్లో? వాళ్ళకి ఆవిడకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు ఎవరు మాట్లాడినా సరే నెగిటివ్గా మాట్లాడిస్తారా? సిగ్గుందా అసలు? ఏం దిక్కుమాలిన పనులు ఇవి? అంటే ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం కోసం ఎంతకైనా తెగిస్తారు, ఇబ్బంది ఏం లేదు ఆవిడ కోసం. ఇక మీరు ఆవిడ కోసమే ఉంటున్నారా నిజంగా? ఒకవేళ మీరు ఆవిడ గురించి ఎక్కడి నుంచో వచ్చి టీవీల్లో డిబేట్లలో ఇంకా ఇంటర్వ్యూల్లో పాల్గొనడం కంటే ఒకసారి కూర్చొని మాట్లాడి సరిపోద్ది కదా. ఆ ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు మొన్నటిదాకేమో పర్సనల్గా వెళ్ళారు, ఇప్పుడేమో పొలిటికల్గా వెళ్తున్నారు. అంటే వైసీపీ వాళ్ళు గౌతమి చౌదరి నాన్న వైసీపీ, మేం టీడీపీ కాబట్టి మాకు న్యాయం చేయండి అని ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. గౌతమి చౌదరి మామూలుది కాదు, ఆవిడ చంద్రబాబు నాయుడినే చంపాలనుకుందని చెప్పి మళ్ళీ కొత్త నాటకం. దాని గురించి పోలీసులు ఎంక్వైరీలు ఇదంతా కమిషన్ టైం వేస్ట్. ఒక్క నిమిషం ఆలోచించండి. ఇక టీడీపీ వైసీపీ పక్కన పెట్టిద్దాం.
వాళ్ళ పార్టీలో ఏముంది? అలా అంత గట్టిగా మాట్లాడితే పార్టీల విషయానికి వస్తే కేవలం వైఎస్ భారతీరెడ్డి గారిని ఒక టీడీపీ కార్యకర్త అన్న మాటలకు వెంటనే ఆ అబ్బాయిని లోపలేశారు, అంద అందరూ చూశారు. సో ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వంలో చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. కానీ ఇక్కడ వాళ్ళు టీడీపీ మేము వైసీపీ అని చెప్పి ఈయన ధర్మ వాళ్ళ తండ్రి ఇక్కడ ఒక బేస్లెస్ ఎలిగేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నిజానికి వాస్తవానికి అక్కడ టీడీపీయా జ వైసీపీయా జనసేన ఇంకోటి ఇంకోటి కాదు, అక్కడ ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఆ అమ్మాయి వైసీపీ అయినా లేకపోతే ఇంకో వాళ్ళు ఇంకోళ్ళు, ఏ వైసీపీ వాళ్ళైతే న్యాయం చేయకూడదా? వైసీపీ వాళ్ళకి న్యాయం జరగకూడదా? వాళ్ళకి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది ఏపీలో, అలాంటి వైసీపీకి ఎందుకు న్యాయం జరగకూడదు? ఇక్కడ మధ్యలో పార్టీని లాగి ఇక్కడ కులాలకి పార్టీలకి అంటే దీన్ని దీన్ని ఒక ఆపాదించేసి చిచ్చు పెట్టి ఎలా మాట్లాడతారు? అంటే ఇవన్నీ మీరు బేస్లెస్ ఎలిగేషన్ చేసుకుంటూ ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో ప్రతి ఒక్క కొత్త కోణాన్ని గురించి మాట్లాడుకుంటూ ధర్మం వాళ్ళ తండ్రిగా చెప్తున్నది అంతా నేను. వీళ్ళంతా మాట్లాడుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడి దీన్ని ఎక్కడ తీసుకెళ్ళి డ్రాప్ చేద్దాం అనుకుంటున్నారు? ఒక బాధ్యత కలగ తండ్రిగా మీరు ఒక రోజు ఆలోచించి ఒక్క పది నిమిషాలు కూర్చోండి. మీరు ఇంటర్వ్యూ అక్కడికి వెళ్ళి ఆ టీవీకి ఈ టీవీకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇచ్చే బదులు ఒక్క పది నిమిషాలు కూర్చుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. మీరే కూర్చొని సాల్వ్ చేయగలరు. అలాంటి పొజిషన్లో ఉన్న పెద్ద ఆయన మీరు మా కొడుకు ఎక్కడైనా తిరుగుతాడు, సుప్రీంకోర్టే చెప్పింది కదా పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఎక్కడైనా తిరగమని చెప్పి అని మాట్లాడతాడు. దానికి అసలు కొంచెమైనా బుద్ధి ఉండాలి మీకు. అసలు నిజం చెప్తున్నా, మీ కొడుకుని మీ కొడుకు చేసే పత్యాపరాలకి మీరు సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? కొడుకు దారి తప్పాడు అంటే దారిని ఆ దారిని మళ్ళించి ఇలా కాదు ఇలా వెళ్ళు అనే ఒక చెప్పే ఇది ఉండాలి. ఆ మోటో పక్కన పెట్టేసి నువ్వు చెయ్యి నేను చూసుకుంటా, నువ్వు దేంతో ఏం తిరుగు. ఆయన మాట్లాడిన మాటలు నిజం చెప్తున్నా, నాకు మెంటల్ ఎక్కిపోయింది అసలు. ఆయన కొన్ని మాటలు మాట్లాడతాడు, ఆ అమ్మాయి టచ్లో లేదా నీతో, ప్రియా టచ్లో లేదా, విత్ కాన్వర్సేషన్ ధర్మ, అమ్మాయి టచ్లో లేదా నీకు, ఓకే ఓకే ఏముందిలే ఈ అమ్మాయిలందరినీ అంతే అంతకు అంతకు మించి మనం మైండ్కి ఎక్కువ తీసుకోకూడదు అని మాట్లాడతాడు. అసలు ఒక తండ్రి కొడుకు చెప్పే మాట అది ఏంది? ఏం తింటున్నావు అసలు నువ్వు? నాకు అర్థం కావట్లా. ఏం మాటలు అవి? ఒక కొడుకు చెప్పే మాటలు అవి. ఈయన కూడా అంటాడు, వాళ్ళు ధర్మ అంటాడు. ధర్మ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్ భార్యనే ఏదో సమ్ రిలేషన్లో ఉన్నారు. ఆ ఆడియో అయితే అసలు మరీ దారుణం, నిజం చెప్తున్నా. మీ భార్య ఏంటో ప్రూవ్ చేయడానికే నేను ఆవిడతో రిలేషన్లోకి వెళ్ళా అని వాళ్ళ ఫ్రెండ్కే మనోడు ధర్మ మనోడు క్యారెక్టర్ మొత్తం చూపిస్తాడు. ఒక్క కాల్ ఒక్క కాల్ వింటే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట ఆ వ్యవహారం. సో ఆ ఆడియో కాల్ కూడా ఒకసారి మీకోసం విందాం.
నేను ఎవరిని గెలకలా నీ లైఫ్లో. ఇది చూడు, నీ లవర్స్ నన్ను గెలికారు. నేను సింధు గురించి మాట్లాడట్లా, మామూలుగా చెప్తున్నా. నాకు నువ్వు లేకపోతే నేను నేను ఇప్పుడు అనుభవించే దాంట్లో ఒక major part important role play చేసావు. అసలు నాకు అర్థం కాలేదు గౌతమ్, అసలు నాతో ఉంటే అమ్మాయికి ఏం ప్రాబ్లం? ఎవరున్నారు ఫస్ట్, అమ్మాయి ఉందా నేనున్నానా? నేను నాకు ఒక భయం ఉంది, ఇప్పుడు నువ్వు అమ్మాయిని వదిలేస్తే పది సంవత్సరాల తర్వాత ఏమన్నా అమ్మాయిని వదిలేసా వల్ల నేను మంచి మనిషిని వదులుకున్నా, నా లైఫ్ వల్లే అని నువ్వు అనుకోకూడదని నేను అనుకున్నా. నేను ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమా లేదా నాకు ఇంకా తెలియలే, నాకు కానీ తెలుసుకోవాలని ఉంది. నువ్వు అయిపోతావని నేనేం మాట్లాడలా. సరే నన్ను వదలట నన్ను వదిలేసేయి, హ్యాపీగా చెప్తున్నాగా వదిలేసేయి. అవును నాకు అసలు సింధు అందంగా ఉంటుందా? నాకు అంద అందగత్తెలు ఎవరు నాకు ప్రపోజల్ చేయలేదా? డబ్బున్నోళ్ళు నాతో తిరుగుదాం అనుకోలేదా? ప్రొడ్యూసర్ కూతురు నన్ను నాకు లైన్ వేయలేదా? అలిఫియా కూడా లైన్ వేస్తే అలిఫియాని అమ్మ ఎంతసేపు మాట్లాడుతుంది చిరాకు లేదా? నా పక్కన పడుకున్న ఐశ్వర్య ఏం చేసింది నన్ను నువ్వు ఎప్పుడైనా గమనించావా? నచ్చక వేరే వాళ్ళతో ఉంటాం, లేదు డబ్బులు లేక డబ్బులు కోసం ఉంటాం. అట్ the same time మా మనిషి మీద ఇష్టం కూడా ఉంటుంది. నీ మీద ఇష్టమా ఇష్టం కాదా నాకు తెలియట్లే. అసలు అమ్మాయి వాళ్ళ బావ నీకు నిజంగా ఏం తెలీదా? ప్రామిస్ చేసి చెప్పు. నీకు డౌట్ రావడానికి కారణమే నేను, నాకు తెలిసి అయితే నేను చీట్ చేశా, మోసం చేశా, కానీ అది ఎందుకు ఏంటి అనేది నేను నేను చెప్పలేను. నేను నీ నీ వైఫ్లో ఫీల్ అవ్వలేదు గౌతమ్ అసలు అమ్మాయిని. నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే వాళ్ళ బావతో ఉండకూడదు అమ్మాయి. నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే ఇంకా చాలా చేయాలి. నేను గౌతమికి చెప్పా, నేను వేరే వాళ్ళతో ఉంటాను నాకు ఉందని నేను జెన్యున్గా చెప్పా. నాకైతే పోదు అది, కానీ నేను ప్రయత్నిస్తా. ఇంత జరిగింది కాబట్టి అమ్మాయి కూడా ఉండకపోవచ్చు. చచ్చిపోతాను అన్నాను, చచ్చిపోయిందా?
సో విన్నారు కదా వాళ్ళ డాడీ ఎంత అరాచకం చేస్తాడో. ఆఫ్ the రికార్డులో ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి మీకు వినిపిస్తా.
అయ్యా అయ్యా, ఈ అమ్మాయి దాంట్లో సినిమాలో యాక్ట్ చేస్తుందా?
డాడీ. ఎవరు?
ఐశ్వర్య.
దేంట్లో?
ఆ సినిమా ఏదో అన్నావు కదా,
వేరేదేదో. అవును చేస్తుంది, నేను మాట్లాడలేదు తర్వాత, అప్పుడైతే చేస్తున్నానని చెప్పింది.
టచ్లో లేదా?
అంటే నేనే లేను ఇప్పుడు, ఎందుకు వచ్చింది మా మా లోకం అని.
ఏం కావాలి ఏట లెక్క చేయకూడదు. వయసును బట్టి పరిస్థితులను బట్టి మనం వెళ్ళాలి కదా మగవాళ్ళు. ఈ ఆడమొండాలని అంత లెక్క వేసుకుని పెద్ద వాళ్ళ అనవసరంగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అయ్యా. కూడా ఇస్తే అదే అలవాటు అయిపోతాడు. ఎట్ట కుదురుద్ది సినిమా వ్యాపారంలో ఉండి? ఎవరు అందరినీ చూసాం మేము. ఏదో బడి కట్టుకున్నామంటే
అదేలే
చెప్తారు ఈ ఆడాళ్ళు ఈ ఇంట్లో ఎవరో ఇది అసలు పెళ్లి చేసుకోవడమే తప్పు. నువ్వు ఇప్పుడు ఇప్పుడు దాకా సరే చేసుకున్నావు, చేసుకు ఏ ఇచ్చిందా ఏంటి? ఓట్లు తెచ్చుకోవడం హ్యాపీగా ఉండేవాడు మొత్తం. అలా ఎవడం తేలేదు, మాకు సుఖం లేదు, నీకు సుఖం లేదు, ఎవడు చుట్టాలని చెప్పుకోవటానికి లేదు, కనీసం బంధుత్వం లేదు, మంచి చెడు లేదు. ఇలా మనకు చుట్టాలు ఇలా ఆవిడ ఇటు ఏడిచేస్తుంది, ఏదో అయిపోయింది అంటది, ఏదో చేసేసారంటది.
ఉమ్, ఉమ్,
ఎవడు ఎవడికి కావాలి?
ఉమ్,
ఈ అమ్మాయి ఏమన్నా పెద్ద రాణియా లేకపోతే పెద్ద సావుకారా?
ఉమ్,
ఏముంది వాళ్ళ దగ్గర?
ఉమ్,
ఇది చూస్తే అది పెళ్లి చేసుకోదు, అది పెట్టబడ్డా దాని పరిస్థితి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇంకేంటి మాట్లాడేది? ఇదే పని. ఏ ఇంకేంటయ్యా?
ఉమ్. ఏం లేదు.
విన్నారు కదా. సో ఇది అంటే వీళ్ళు ఒక ఆడపిల్లని టార్గెట్ చేయడం కోసం ఎంత గట్టిగా ప్లాన్ చేస్తున్నారో అసలు. అంటే ఒక పొలిటికల్ పార్టీ పెట్టిన వాళ్ళు కనుక ప్రజల దగ్గర రావాలని చెప్పి కార్యకర్తల్ని ఇటు ధైర్యం నింపాలని చెప్పి ఎలా ప్లాన్ చేస్తారో అంత పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు వీళ్ళు. వీళ్ళు చెప్పింది వినడానికి యూట్యూబ్ ఛానల్స్ని సెట్ చేశారు. కింద కామెంట్లు చూసేవాళ్ళు ఎవరన్నా మ్యాన్పులేట్ అవుతారని చెప్పి మళ్ళీ అక్కడ అక్కడ కూడా ఒక టీంని సెట్ చేసి మరి నెగిటివ్గా కామెంట్లు పెట్టడం గౌతమి చౌదరి మీద. అంటే ఎంత పెద్ద స్కెచ్ నడుస్తుంది వెనకాల. ఇంత చిన్న బబుల్ గమ్లో ఇంత పెద్ద పొడుగుంది అంటారు కదా, ఎగ్జాంపుల్ ఇదే. సో గౌతమి చౌదరి గురించి మీరేమనుకుంటున్నారో, నా నేను మాట్లాడిన మాటలు అంత తప్పు ఉంటే నాకు మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTv.